నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున ఎన్నికల ప్రచారం సందర్భంగా ఈ రోజున కొమరగిరిపట్నం అమలాపురం నియోజకవర్గంలో పర్యటన చేయడం జరుగుతుంది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, నియోజకవర్గం అయినా సరే, పార్లమెంట్లో ఏ నియోజకవర్గంకి వెళ్ళినా సరే ప్రజలు ఒకే మాట మీద ఉన్నారు. రేపన్నాడు మేమందరం ఈ ఎన్డీఏ అభ్యర్థులకి ఓట్లు వేసి గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ప్రజలే తెలియజేస్తున్నారు, ప్రజలు ఒకే మాట తెలియజేస్తున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఇంకో మాట కింద మార్చారని, ఆనాడు మాతో పాటు మాతో ఓట్లు వేయించుకొని అధికారం వచ్చిన తర్వాత మనల్ని మోసం చేశారని కూడా ప్రజలే తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఈ ఐదు సంవత్సరాలు వారి పరిపాలన అనేక అంశాలు మాట్లాడారు. నవరత్నాలు అన్నారు, అమరావతి అన్నారు, పోలవరం అన్నారు, లేకపోతే ఏదైనా ప్రజల పక్షాన పనిచేస్తామని మాట్లాడారు. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా చేయలేని పరిస్థితి. ఆనాడు అధికారం గురించి ఆనాడు అనేక నాటకాలు కూడా చేయడం జరిగింది. ఆ రోజుని మీ అందరికీ తెలుసు, బాబాయిని చంపిన విషయం, బాబాయ్ హత్యకు మేం కారణం అని చెప్పి ఆ రోజు అనేక సార్లు మా అధికారం ముందు మాట్లాడిన మాటలు. మరి అధికారం వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా సాక్ష్యాధారాలను ఈ ఈ రోజు వరకు కూడా చూపించలేని పరిస్థితి. ఈ రోజు వరకు బాబాయిని ఎవరు చంపారో తెలియచేయలేని పరిస్థితి. అలాగే అనేక అంశాలు, ఆనాడు కోడికత్తి కూడా ఆ రోజున ఎయిర్పోర్ట్లో జరిగిన ఇది కూడా చంద్రబాబు నాయుడు గారే చేశారని కూడా ఆయన మాట్లాడాడు. కానీ ఈ రోజు వరకు ఈయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నా సరే ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఒక్క సాక్ష్యాధారం కూడా చూపించలేని పరిస్థితి. ఇలాగ అనేక అంశాలు ఈ రోజు మళ్ళీ రేపు అధికారం పోతుందని ఈ డ్రామాని మళ్ళీ ఇంకోసారి ప్రారంభ మళ్ళీ ఇంకోసారి కొనసా కొనసాగిద్దామని చెప్పి కోడికత్తి టూ డ్రామా ఒకటి స్టార్ట్ చేశారు. ఈరోజు దాని దానివల్ల ప్రజలే త అర్థం చేసుకున్నారు, ఈయనకి అధికారం రావడానికి ఏదన్నా చేస్తారు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ రోజు కూడా మేము వేసాం, మేము రాయి రాళ్ళు దాడి ఎలా చేస్తామని ప్రజలే అడుగుతున్నారు. ఈ రోజు వరకు ఆ ఇంటెలిజెన్స్ కూడా ఈ రోజు వరకు ఎవరు పట్టుకుని ఎవరు చేశారు, లేకపోతే పట్టుకున్న వాళ్ళు నిజంగా తనే ఇసిరాడా అనే విషయం కూడా తెలియచేయలేని పరిస్థితి. ఇలాగ అనేక అంశాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రేపన్నాడు మళ్ళీ అధికారంలోకి రావాలని ఏదో విధంగా ప్రజల్లోని ప్రజల ఆలోచన మార్చాలని చెప్పి ఈ కొత్త డ్రామాలు చేస్తున్నారు. కానీ ప్రజలు ఎక్కడ కూడా వినడానికి కూడా సిద్ధంగా లేరు.
ఈరోజు మీరు అందరూ చూస్తుంటే ఈరోజు ఆయన ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆనాడు అధికారంకి వచ్చే ముందు ఒక మాట మాట్లాడాడు, ఇంట్లో మంది ఎంతమంది పిల్లలున్నా ఎంతమంది చదువుకుంటారన్నా అందరికీ పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి మరీ మాట్లాడడం జరిగింది. కానీ అధికారం వచ్చిన తర్వాత దాన్ని పదిహేను పదిహేను వేల రూపాయలని కేవలం ఒక్కరికే ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంత ఎంతమంది పిల్లలు చదువుకున్నా సరే. అలాగే మొదటి సంవత్సరం పది పదివేలు పదిహేను వేల రూపాయలు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు, మూడో సంవత్సరం పదమూడు వేలు, అలా తగ్గించుకుంటూ వెళ్ళడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఆయన కొత్త మేనిఫెస్టోలో దీన్ని మళ్ళీ రెండు వేల రూపాయలు పెంచి రేపన్నాడు మళ్ళీ పదిహేడు వేలు ఇస్తానని చెప్పి కూడా అనడం జరుగుతుంది. అందరూ సర్చార్జ్ చూస్తే అందరం సుమారు రెండు వేలు కూడా పోయి మళ్ళీ పదిహేను వేలు వస్తుంది తప్పించి ఏది డిఫరెన్స్ లేదు. మేము ఆనాడు మహానాడు సమయ సమయంలోని ఆ రోజునే వంద సంవత్సరాలు పూర్తయిన కార్యక్రమంలోని ఆ రోజునే రిలీజ్ చేసాం. మేము చెప్పింది ఒకే మాట, తల్లికి వందనం పథకం కింద ఇంట్లోని ఎంతమంది పిల్లలున్నా సరే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇచ్చి వాళ్ళు చదివించుకునే వాళ్ళు చదివించుకునే అవకాశం మేము కల్పిస్తామని కూడా ఆనాడే తెలియజేశాను. మేము ఇక్కడ కోరుకునే ప్రజలందరినీ ఒకటే, రేపన్నాడు మీరందరూ ఎన్డీఏ అభ్యర్థులకి సహకరించండి. ఎందుకంటే ఈ ప్రభు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు మాత్రం అన్ని మాటలు మాట్లాడతారు, అన్ని మనకి మనసు తట్టేలాగా మాట్లాడతారు. కావాలంటే వచ్చి మీకు నేరుగా ఈయన వచ్చి ముద్దులు పెడతాడు, ఆ ముద్దులు పెడతాడు, మీరు ఏదైనా మేము చేసి పెడతామని చెప్పి మాట్లాడతాడు. కానీ అధికారం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు మీరు చూస్తే ఎక్కడా కూడా ఒక అభివృద్ధి జరగలే, వీరన్న సంక్షేమం ఎవరికి అందలేదు, వీరన్న ప్రజల పక్షాన పనిచేస్తున్నా అనేది మాత్రం ఎక్కడా కూడా వాళ్ళు నెరవే నెరవేర్చలే. మీరు చూస్తుంటే చాలా మంది కూడా వైసీపీ పార్టీని వదిలి ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీలో కూడా జాయిన్ అవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సొంత సర్పంచ్లు కూడా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఎంపీటీసీలు కూడా వాళ్ళే తెలియజేసుకుంటున్నారు. ఈరోజు మీరు చూస్తుంటే ఈరోజు గత ఏప్రిల్ నెలలోని పెన్షన్ కూడా ఇవ్వలేని పరిస్థితి, దాన్ని కూడా మా మీద వేయడం జరిగింది. మేమెక్కడో వాలంటీర్స్ మీద కేసులు పెట్టించి మేము ఆపిచ్చామని చెప్పాం. మేము ఒక్కటే తెలియజేసాం ఎలక్షన్ కమిషన్కి, సార్ వీళ్ళు కానీ వాళ్ళు ఇచ్చిన బాధ్యతని ఒక్కటే నెరవేర్స్తే దానికి మేము ఎప్పుడు అడ్డు ఉండము, కానీ వాళ్ళు వచ్చి అని కూడా మేము తెలియజేసాం. మేము కూడా ఎక్కడ కూడా వాలంటీర్స్కి అడ్డు రావట్లే. మేము ఒకటే చెప్పాం, మీకు ఇచ్చిన బాధ్యత దాన్ని సక్రమంగా మీరు నెరవేర్స్తే దాంతో సరిపోదు, దానికి మేము ఎక్కడా కూడా అడ్డు రామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ఆయన ఏప్రిల్ నెల కూడా ఇవ్వలే, రేపు మళ్ళీ ఒకటో తారీఖు రాబోతుంది, రేపు కూడా ఇవ్వరు. మేము ఒక్కటే హెచ్చరిస్తాం ఈ వైసీపీ ప్రభుత్వానికి, మీరు ఖచ్చితంగా రేపన్నాడు ఒకటో తారీఖుకి కానీ మీరు పెన్షన్ ఇవ్వకపోతే మేము మా నిరసన కార్యాచరణ మేము తెలియజేస్తాం. మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన మీకు ఈ పెన్షన్ గురించి మేము పోరాడతామని కూడా ఈ రోజు కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలుసు, ఈరోజు మన రాష్ట్రం అప్పుల పాలైంది.
స్వయంగా లక్షలాది కోట్లు అప్పులు చేశారు. ఈరోజు ఖజానా ఖాళీగా ఉంది. మొన్న వచ్చిన పదమూడు మొన్న వచ్చిన డబ్బు ఆయన ఆయన సొంత కాంట్రాక్టర్కి బిల్స్ చెల్లించి బిల్స్ చెల్లించి ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ చేశారు. ఈరోజు పెన్షన్ ఇవ్వడానికి డబ్బులు లేవు. అందుకే ఈ నిందు నిందు కూడా మా మీద వేస్తున్నారు. ఏదైనా అంటే మేం పెన్షన్ మేం పెన్షన్ ఆపామని చెప్పి ఏదో విధంగా మా మీద దా దీన్ని మళ్లించి ప్రజల్లోని ఓట్లు సంపాదిస్తామని చెప్పి ఇదొక కొత్త డ్రామా. కానీ ప్రజలకి మేము ఒకటే తెలియజేసుకున్నాం, మేము ఎక్కడా కూడా ఈ పెన్షన్ ఆపడానికి మేము ఎక్కడ కూడా మేము సేమ్ సిద్ధపడలే. మేము కూడా మీ గురించి పెన్షన్ రావాలనే విధంగా మేము కూడా పోరాడుతున్నాం. ఈరోజు మేము ఒకటే ముఖ్యమంత్రిని అడిగాం, ఇప్పుడు వాలంటీర్లు ఇవ్వకపోతే మీకు సచివాలయంలోని స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? అనేక మంది ఉన్నారు, వాళ్ళతోనే మీరు ఇప్పించగలుగుతారు. కానీ మీరు కావాలని ప్రజల్ని ఇబ్బంది పెడదా పెట్టాలి ఇబ్బంది పెట్టాలని మీరు ఈరోజు ఈరోజు వాలంటీర్ ఈ రోజు పెన్షన్ ఇవ్వకుండా ఆపుతున్నారు. మేము ప్రజలు ఒకటే చెప్పాం, ఈ మూడు సంవత్సరాలు ఈ మూడు నెలలు ఎక్కడ పెన్షన్ రాలేదో మేము ఖచ్చితంగా రేపన్నాడు అధికారం వచ్చిన వెంటనే ఇవన్నిటినీ మేము ఇచ్చిన హామీ మూడు వేల నుంచి మేము నాలుగు వేలు చేస్తున్నాం. ఆ నాలుగు వేలు ఈ మూడు నెలలు కలిపి సుమారు మీకు పన్నెండు పన్నెండు వేలు మేము ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రజలందరికీ కూడా తెలియచేసుకుంటూ సెలవు.